ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికపై ఏలేశ్వరం నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పోతిరెడ్డి గోపాలకృష్ణ ఆఫీస్ వద్ద అవగాహన సదస్సు నిర్వహించారు. నగర పంచాయతీ నాయకులు బొద్దిరెడ్డి గోపి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వరపుల సత్యప్రభ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎన్డీఏ కూటమి నేతలు పనిచేస్తున్నారని తెలిపారు. రానున్న పట్టభద్రుల ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
చట్టసభలు పంపించే విధంగా మనం అందరం తోడ్పడతాం.
జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి మోహన్.
ముఖ్యంగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారు
ముఖ్య ఎన్నికల సన్నాహక కార్యక్రమంలో కార్యక్రమానికి ముఖ్య అతిథి మా సోదరి ప్రతిపాదన యొక్క సోదరులందరికీ మరి
రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ఎమ్మెల్యేలు ఎలా పనిచేశారో తెలియదు, కానీ మన ఎమ్మెల్యే గారు సీఎంఓ దగ్గరికి దాదాపుగా నాలుగు సార్లు నాకు ఈ రోడ్డు చాలా అత్యవసరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని.
ఈరోజు ఈ కార్యక్రమానికి మరి పిలవగానే మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
కేవలం మీకు మాకు ఒక ఇంటరాక్షన్ కోసం అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలకు సంక్షేమం అన్న, రాష్ట్ర అభివృద్ధి అన్న సమాంతరంగా జరగాలి అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్లే అవుతుందని ఒక నమ్మకంతో మీరు అందించిన అంతటి ఘన విజయాన్ని ఎక్కడ మీ నమ్మకాన్ని తప్పు చేయకుండా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. రాష్ట్రంలో జరుగుతున్న గత ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఏడు నెలల్లో జరుగుతున్న పరిణామాలు మీరందరూ ఒక్కసారి అవగాహన చేసుకోవాలి. హామీలను ఒక పక్క నిలబెట్టుకుంటూ ఒక పక్క రాష్ట్ర అభివృద్ధిని ఒక్కొక్కటిగా ముందుకు తీసుకువెళ్ళాలని ఒక దూరదృష్టి గల నాయకుల మధ్య మనం ఈరోజు మనం ముందుకు వెళ్తున్నాం. మీరందరూ కూడా ఒక్కసారి ఇది ఆలోచించుకుని రాబోయే కాలంలో కూడా మా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపాలి. అదేవిధంగా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన రాజశేఖర్ గారు, పేరాబత్తుల రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే ఒక సౌమ్యుడు, ఉత్సాహవంతుడు, పార్టీ కోసం తన నమ్మిన వాళ్ళ కోసం అహర్నిశలు పనిచేసిన వ్యక్తి. మీరందరూ కూడా మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారిని మద్దతు తెలపాలని మరీ మరీ ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేట్స్నే కాదు, ఈ సోదర సోదరిమణులే కాదు, మీ బంధువులనైతేనే మీ స్నేహితులనైతే మరొక్కసారి నా తరపున మీ అందరూ కూడా మాకు మద్దతు తెలిపివ్వాలని మరొకసారి కోరి కోరి ప్రార్థిస్తున్నాను. మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారి మీద ఉంచాలని కోరి ప్రార్థిస్తూ ఇక్కడికి రాని వారికి కూడా నా తరపున వివరించాలని మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ ఈ మీడియా వారికి కూడా మా తరపున మా అభ్యర్థిని మద్దతు తెలపాలని మీ మీడియా ద్వారా కూడా కోరుకుంటూ.
దానిలో భాగంగా ఈరోజు ఈ ఉభయ గోదావరి జిల్లాలకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిగా రాజశేఖరం గారిని పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది. మీరందరూ ఎమ్మెల్యే గారి మాట మేరకు ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా రాని సోదరులు కూడా మీ స్నేహితులకు చెప్పి ఎన్డీఏ అభ్యర్థి రాజశేఖరం గారి పేరు పక్కన ఒక గీత గీసి మొదటి ప్రాధాన్యత ఓటు, ఇంకా రెండో ఓటు జోలికి ఎవరు పోవద్దు, మొదటి ఓటు వేసి ఆయన్ని గెలిపించండి. ప్రత్తిపాడు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీలో ఖ్యాతి ఉంది. అది స్వర్గీయ వరుపుల రాజా గారు తీసుకొచ్చినటువంటి బ్రాండ్. ఎప్పుడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పట్టం కడతారని ఒక మంచి పేరు ఉంది. దానికి మీరు మంచి మెజారిటీ వచ్చే దిశగా మీరు అందరూ కృషి చేద్దాం. అభివృద్ధిలో రాజశేఖరం గారిని కూడా మనకు తోడుగా వాడుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.